ఇప్పుడే అందిన వార్త, వాహనదారులకు అలర్ట్, కొత్త రూల్స్ జూన్ ఒకటి నుంచి అమలు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందని. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వాహనదారులకు కేంద్ర ప్రభుత్వం భారీ షాక్ ఇచ్చింది. దేశవ్యాప్తంగా జూన్ ఒకటి నుంచి ట్రాఫిక్ నిబంధనలు మారనున్నాయి. అతి వేగంతో ఎవరైనా వాహనం నడుపుతూ ట్రాఫిక్ పోలీసులు పట్టుబడితే వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయల వరకు చలానా విధించనున్నారు. అదేవిధంగా మైనర్లు డ్రైవింగ్ చేస్తూ దొరికిపోతే ఇరవై ఐదు వేల రూపాయలు జరిమానా విధిస్తారు. అలాగే ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చే వరకు డ్రైవింగ్ లైసెన్స్ను వారి అనర్హులు. వాహనం ఇచ్చిన యజమాని రిజిస్ట్రేషన్ కార్డుని కూడా రద్దు చేస్తారు. నూతన డ్రైవింగ్ లైసెన్స్ నిబంధనల మేరకు ఇకపై ఆర్డీఓ కార్యాలయాలకు వెళ్లకుండా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకునే అవకాశం కల్పించారు. ఆర్డీఓ కేంద్రాలకు బదులుగా ప్రైవేట్ ట్రైనింగ్ సెంటర్లు డ్రైవింగ్ టెస్టులను పెట్టి సర్టిఫికెట్లు జారీ చేసేందుకు అవకాశం కల్పించారు. వాతావరణ కాలుష్యాన్ని తగ్గించేందుకు గాను తొమ్మిది లక్షల పాత అనగా ప్రభుత్వ వాహనాలు తొలగించనున్నారు.